హరహర దేవ శంభో శంకర namshivaya. భక్తులందరికీ ఈ MAHA shivaratree సందర్భంగా MAHASHIVUni యొక్క ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ మీకు ఒక మహా గొప్ప అద్భుతమైన వీడియోను మీకు చూపించాలనే ఒక సదుద్దేశంతో ఈ వీడియోను చేయడం జరిగింది. నీరుతోని మరి శివ యొక్క దీపాన్ని వెలిగించడం అనేది జరిగింది. కాబట్టి భక్తులు గమనించగలరు. ఈ వీడియోలో ఉన్నట్టు మీరు కూడా మీ ఇంట్లో చేసి మీరు ఆ పుణ్యానికి పాత్రలు కావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతూ, కాశీకి వెళ్ళాను. కాశీ నుంచి గంగా నది యొక్క WATER తీసుకొచ్చాను. గయాకు వెళ్ళాను. గయాలో ఫాల్గుణ నది యొక్క నీరు తీసుకొచ్చాను. అదేవిధంగా అయోధ్యకు వెళ్ళడం జరిగింది. అక్కడ సరయు నది యొక్క నీరును సేకరించడం జరిగింది. ఈ మూడు నదుల యొక్క నీటి సహాయం చేత మరి శివునికి అభిషేకం చేస్తూనే శివుని యొక్క గండదీపాన్ని, శివరాత్రి గండదీపాన్ని వెలిగించడం అనేది, నీటితోని వెలిగించడం అనేది ఎంతో గొప్ప విషయం. ఈ వీడియో చివర ఈరోజు ఈ శివుని యొక్క దీపాన్ని వెలిగించడం జరిగింది. మరి చివరన అయిపోయిన తర్వాత, అంటే రాత్రి మొత్తం గడిచిన తర్వాత కూడా ఈ దీపం ఏ విధంగా వెలుగుతుందో మీకు కూలంకషంగా చూపించడం కూడా జరుగుతుంది. కాబట్టి భక్తులారా, వీడియో చివరి వరకు చూడండి. ఈ వీడియో ఏ ఇద్దరికైనా మీరు పంపించగలిగితే శివుని యొక్క కృపకు పాత్రులవుతారని మనస్ఫూర్తిగా కోరుతూ వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ముందుగా ఒక తెల్లటి గుడ్డను కొత్తదాన్ని తీసుకోవాలి. దాంట్లో అక్షంతలు, ఒక రూపాయి కాయిన్ పెట్టి ఇలా కట్టుకోవాలి. తర్వాత 3 స్టిక్స్ తీసుకోవాలి. అవి ఎలా అంటే కంది కట్టెలు కానీ, లేకపోతే మనకు మక్క సుప్పబిండు కట్టెలైనా పర్లేదు, లేదా ఇంకే ఇతరైన పచ్చి కట్టెలు ఉంటే బాగుంటుంది. కాబట్టి ఇలా 3 కట్టెలను సేకరించి వాటిని సమాన కొలతల్లో కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న తర్వాత వాటిని ఈ రూపాయి మనం వేసి కట్టిన గుడ్డను వాటి చుట్టూ ఒకటే దగ్గర చుట్టు చుట్టి వాటిని మూడుగా పెట్టి వాటిని వెడల్పుగా చేసుకోవాలి. ఇలా ఒకసారి చేసుకున్న తర్వాత దాన్ని ట్రయల్గా ఒకసారి కింద పెట్టి చూడాలి. చూసిన తర్వాత మనము 2 చిప్పలను కొనుక్కొచ్చుకుంటాం కదా,
Om Namah Shivaya.
వాటిలో ఒకదాన్ని దీనిపైన పెట్టి చూడాలి. మనకు అది ఎలా స్టాండ్ అవుతుంది లేదా అనే విషయాన్ని మనం గమనించినట్లయితే అది కింద పడిపోకుండా ఉండే అవకాశానికి సంసిద్ధులుగా ఉంటాము. తర్వాత మనము తూర్పు దిక్కు ముఖంతో మనము ఒక ప్లేస్ని సెలెక్ట్ చేసుకొని దాన్ని మన గోదావరి, మన గంగ నీళ్ళతోని మంచిగా శుద్ధి చేసుకొని అక్కడ ఈ విధంగా ముగ్గును వేసుకోవాలి. ముగ్గును వేసుకున్న తర్వాత పెట్టేసి ఇప్పుడు ఆ మొదటి చిప్పును తీసుకొని దానికి మంచిగా ఈ చున్నమును పూయాలి. ఎందుకు అంటే వైట్గా ఉండాలి కాబట్టి చున్నం పూయాలి. తర్వాత ఆ పైన దానికి కూడా చున్నం పోసుకోవాలి. ఇలా రెండు జత చేసి దానిపైన ఉంచాలి. దానిపైన మనం తీసుకొచ్చిన మామిడాకులు కానీ లేదా ఏదైనా పచ్చని ఆకు వేసి దానిపైన ఆ మూడును పెట్టాలి. దానిపైన ఉంచిన తర్వాత ఇప్పుడు మనకు శివ పూజ చేసుకుంటాం కాబట్టి మనకు ఒక చిన్న పళ్ళెంలో శివుని యొక్క విగ్రహాన్ని తీసుకోవాలి. మీ ఇంట్లో ఒకవేళ నంది ఉంటే నంది విగ్రహాన్ని తీసుకోవాలి. మనం తీసుకొచ్చిన పలహారాలు, ఇలా మనం తీసుకోవచ్చిన పండ్లు పలహారాలు పెడుతూ గోగు పువ్వును కూడా పెట్టి, పత్రిని పెట్టి, ఇలా పువ్వులు పెట్టి మంచిగా అలంకరించుకోవాలి. ఈ అలంకరణ అయిన తర్వాత ముందర శివుని యొక్క బొమ్మను, ప్రతిమను అక్కడ పెట్టుకొని మనం అభిషేకం చేయాలి కాబట్టి కంపల్సరీ అభిషేకం కొరకైనా శివుని యొక్క ప్రతిమను ఆ ముందర ఉంచుకోవాలి. తర్వాత నందిని ఉంచుకోవాలి. దాని ముందరనే మనకు విఘ్నేశ్వరుని పెట్టుకోవాలి. ఎందుకంటే అన్ని దేవుల కన్నా మొదలు ఆది దేవుడు విఘ్నేశ్వరుడు కదా. సో విఘ్నేశ్వరుని పూజ ముందుగా చేస్తాం కాబట్టి విఘ్నేశ్వరుని ఫోటోను పెట్టుకోవాలి. ఒకవేళ ఫోటో లేకపోతే మనం పసుపు విఘ్నేశ్వరుని కూడా మనం తయారు చేసుకోవచ్చు. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇలా మొదటగా గంగా నీరును, ఆ తర్వాత గయా నుంచి తీసుకొచ్చిన నీరును, ఆ తర్వాత అయోధ్య నుంచి సేకరించిన నీరును మొత్తం కూడా ఈ చిప్పలో పోయాలి. పోసిన తర్వాత మనకు వత్తి వెలగాలంటే కొద్దిగా నూనె తడి అవసరము కాబట్టి ఆ పైన కొద్దిగంత నూనెను పోస్తూ ఈ వత్తిని మొత్తం కూడా నూనెలో నానపాలి. ఎందుకంటే WATER మొదటిగా WATER తో నానిపినట్లయితే అది చిటుపోటు చిటుపోటు అని అంటది కాబట్టి దాన్ని అనకుండా ఉండాలంటే కాస్త నూనెను నడిపి నూనె కూడా అందులో కొద్దిగంత పోయాలి. ఇప్పుడు పోసిన తర్వాత మామూలుగా శివుని యొక్క పూజ ఏ విధంగా చేస్తారో ఆ విధంగానే మన పూజా విధానాన్ని మొత్తం కూడా కంప్లీట్ చేసుకోవాలి. ఆ తర్వాత మనము నైవేద్యం అది స్వామివారికి సమర్పించి హాయిగా మొక్కాలి. కంపల్సరీ ఇక ఆ WATER తోనే నైట్ మొత్తం కూడా SHIVUDU యొక్క దీపారాధన జరుగుతున్నట్లే. శివుని మహిమ మీ పైన ఉన్నట్లయితే చూడండి, కంపల్సరీ ఆ యొక్క గండ దీపం అనేది కూడా తెల్లవారితే వరకు కూడా అలాగే ఉంటుంది. సో ఇక్కడ చూశారు కదా, నేను శివ పూజ చేయడం జరిగిపోయింది. తర్వాత డే, ఇది నెక్స్ట్ డే రోజు కాబట్టి ఈ నెక్స్ట్ రోజు కూడా చూడండి, ఇప్పటి వరకు కూడా దీపం వెలుగుతూనే ఉన్నది. అందులో నీరు అలాగే ఉన్నది, కొద్దిగా తగ్గిపోయింది. ఇది ఫ్రెండ్స్, వీడియో. సో నీటితోని శివుని యొక్క దీపాన్ని నేను తెల్లారే వరకు కూడా వెలిగించడం జరిగింది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఆ ప్రేమను, కరుణను మీరు పొందాలని మనస్ఫూర్తిగా కోరుతూ, మనస్ఫూర్తిగా చేయండి, నిశ్చలంగా చేయండి. ఖచ్చితంగా శివుని యొక్క ఆజ్ఞ మీ పైన ఉంటూనే ఉంటుంది. ఇప్పుడు మీరు మనస్ఫూర్తిగా చేశారు కదా, సో ఈ వీడియోను లైక్ చేస్తూ షేర్ చేయండి. తప్పకుండా మీ దీపం నీటి ద్వారా వెలుగుతూనే ఉంటుంది. ఇది SHIVUDU యొక్క మహామాయ. కాబట్టి భక్తులారా తప్పకుండా మీ ఇంట్లో ప్రయత్నం చేయండి. ఓం నమః శివాయ. హర హర దేవ శంభో శంకర నమః శివాయ. అందరూ బాగుండాలి, అందులో మనమందరం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఈ వీడియో చేయడం జరిగింది. దయచేసి ఫ్రెండ్స్ కొంతమంది కన్నా షేర్ చేయండి. మీరు తప్పకుండా ఒక మంచి వార్తను వినగలుగుతారు.